Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శ్రీ మాతాజీ త్యాగిశానందుల వారు 1934వ సంవత్సరంలో శ్రీ వివేకానంద స్వామి జన్మించిన పుష్య బహుళ సప్తమి శుభదినం విజయనగరంలో జన్మించారు. పూజ్యశ్రీ త్యాగిశానంద మాతాజీ 17/6/2021 బాపట్లాశ్రమంలో బ్రహ్మైక్యం చెందారు. శ్రీ మాతాజీ వారికి తమ 12వ సంవత్సరమున భీమునిపట్నం శ్రీ రామకృష్ణాశ్రమంలో అనుభవ స్వరూపులు, సర్వకళామూర్తులు, తపోసంపన్నులు, సర్వశాస్త్ర విశారదులు శ్రీ ramakrishna parama hamsa అనుయాయులైన శ్రీ అనుభవానంద స్వామివారి సందర్శన భాగ్యం కలిగింది. శ్రీ స్వామివారి పరిచయంతో శ్రీ మాతాజీ వారిలో ఆధ్యాత్మిక చైతన్యం వికసించి సాధనంటే ఏమిటి, భగవత్ సాక్షాత్కారమును పొందుటకు ఎలా సాధన చేయాలి అని ప్రశ్నించి సాధన విషయాలను లేఖలుగా సాధనా రహస్యం, the secret of yoga sadhana పేరుతో వ్రాయించుకున్న ధన్యులు శ్రీ మాతాజీవారు. ఈ అపూర్వ గ్రంథం నేటికీ తెలుగులో అనేక ముద్రణలు పొంది కొన్ని భారతీయ భాషల్లో కూడా ప్రచురింపబడింది. శ్రీ మాతాజీవారు 1947లో శ్రీ స్వామివారి సన్నిధిని చేరి బ్రహ్మచారిణి అయి శ్రీ స్వామివారి వద్ద అంతేవాసిగా ఉండి సాధనా విద్యాభ్యాసములు కొనసాగించి 1954 శ్రీ శారదాదేవి శతవార్షికోత్సవ శుభ సందర్భమున తమ గురువర్యుల నుండి కలకత్తాలో యత్యాశ్రమం స్వీకరించిన సమయంలో త్యాగీశానందపురి అని నూతన నామధేయాన్ని పొందారు. బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన శ్రీ మాతాజీ వారు చక్కగా సంకీర్తన చేసేవారు. సుప్రసిద్ధ వక్తలు, వేద, ఉపనిషత్, మంత్రతంత్ర శాస్త్రాల్లో విశేష కృషి చేసి అనేక సుప్రసిద్ధ గ్రంథాలను వ్రాశారు. వక్తృత్వంలో ఒక విశిష్టత్వాన్ని ఆర్జించి శ్రీ స్వామివారితో కలిసి మన దేశంలో అనేక వేల ధార్మికోపన్యాసాలు చేశారు. 1973లో తమ గురువర్యుల మహాసమాధ్యానంతరం శ్రీ మాతాజీ వారు శ్రీ స్వామివారిచే స్థాపింపబడిన ప్రశాంత ఆధ్యాత్మిక వాతావరణములతో అలరారుచున్న భీమునిపట్నం, విశాఖపట్నం జిల్లా, బాపట్ల, గుంటూరు జిల్లాలోని శ్రీ రామకృష్ణాశ్రమ ద్వయాన్ని నిర్వహిస్తూ శ్రీ అనుభవానంద గ్రంథమాల బాపట్ల, స్వామి అనుభవానంద యోగ కేంద్ర భీమునిపట్నం ద్వారా వివిధ భాషల్లో అనేక గ్రంథాలను మరియు భక్తి ప్రబోధక స్టీరియో క్యాసెట్లను ప్రచురిస్తూ ఆశ్రమముల, గ్రంథముల, ఉపన్యాసముల ద్వారా సమాజ కళ్యాణమునకై విశేష కృషి చేశారు. శ్రీ మాతాజీ వారు తమ అనర్గళ ఉపన్యాసములతో ఆ బాలగోపాలమును ఆధ్యాత్మికంగా ప్రభావితం గావించారు.
పూజ్య మాతాజీ గత జనవరి 1వ తేదీ కల్పతరు దినోత్సవం నాడు చేసిన ప్రసంగాన్ని వారి సంస్మరణార్థం అందిస్తున్నాం. ఆడియో నాణ్యత తక్కువగా ఉన్నప్పటికీ ప్రసంగ సారాంశాన్ని స్వీకరించమనవి. ఓం నమో భగవతే రామకృష్ణాయ.
ఈ లౌకిక జీవితానికి అలవాటు పడినటువంటి మానవుల కోసం మహాత్ములు ఎంత త్యాగం చేశారో చెప్పలేము. అంతంత త్యాగం చేసినటువంటి వారే మీరు బాగుపడండి, మీరందరూ బాగా ఉంటే మాకు సంతోషం. ఈ సంతోషాలు కావు, తింటే సంతోషం, తాగితే సంతోషాలు కావు సుమా అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి మహాత్ములు గ్రహించుకోలేకపోయాం. మహాభక్తులందరూ ఎంతమందో పుట్టారు మన దేశంలో. అటువంటి వాళ్ళందరూ మనకెంతో గుణపాఠం నేర్పారు, కానీ మనం నేర్చుకోలేకపోయాం. అట్లా ఆ విధంగా అయిపోతున్నది మనకున్నటువంటి కాలం అంతాను. అయినప్పటికీ కూడా వాళ్ళు అప్పుడప్పుడు పుడుతూనే ఉన్నారు. ఎందుకు పుట్టాలి? అసలు వాళ్ళకి ఏమిటి అవసరం? ఈ శరీరం ధరిస్తే ఎంత బాధాకరమో తెలీదు. నిజంగా నాకు ఇప్పుడు దేవుడు కనిపించి, అమ్మ నీకు జన్మ లేదురా వస్తావా అంటే వెంటనే వెళ్ళిపోతాను, పోతాను. అబ్బాయి ఇంకా నేను ఇంకా ఆశ్రమంలో ఉంటాను, ఆశ్రమంలో ఉపన్యాసం ఇస్తాను, ఆశ్రమంలో ఏం చేస్తాను, అది చేస్తాను అని నేను అనను. వెంటనే ఆయన తోకల వెంటనే వెళ్తాను. ఎందుకంటే ఈ శరీరాన్ని ధరించడం, రోగిష్టి వారి శరీరం ఇది అన్నీ పెడితే తిని కూర్చుంటుంది, కానీ జబ్బు వచ్చేయడం మాత్రం ఒక మాట కూడా చెప్పదు. దీని తర్వాత పోతుంది, ఆ హాస్పిటల్ పోతుంది. అటువంటివి దీన్ని పెట్టుకుని ఎంతో బాగున్నాను, ఎంతో బాగున్నాను, నా అంత బాగలేదు అని అనుకుంటుండేమో, దీంతో కులుకుతూ బాగున్నామని చెప్పి అనుకుంటున్నాం. ఎప్పుడైనా మనిషికి వైరాగ్యం రావాలి, వస్తే తప్ప లేదు. అందుకనే పూర్వ మహానుభావుని అనుసరించడం చాలా కష్టం. వాళ్ళని ఇట్లా నమస్కారం పెట్టి ఊరుకుంటాం, అంతకంటే ఏం చేయలేక. ఎందుకంటే మనకి నిగ్రహం లేదు, అందుచేత అట్లా ఉండిపోతాం. అటువంటి వాళ్ళు మహాత్ముల్లో ఎంతోమంది పుట్టారు. అటువంటి మహాత్ముల పేర్లు కొన్ని తెలియని కూడా తెలియవు మనకి. అట్లా జీవించారు వాళ్ళు. నా పేరు రావాలి, నా పేరు పుస్తకం రావాలి, పుస్తకం రాస్తాను, ఇటువంటి అసలు ఏమీ లేవు వాళ్ళకి. ఏమీ లేకుండా చెట్టు కింద కూర్చుని హాయిగా ప్రశాంతంగా ఉండడమే. అందుకని మహారాజులు కూడా గురువులుగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఏ ప్రలోభం లేదు. అందుకని దశరథుడికి పిల్లలు లేరు. లేకపోతే ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళాడు? డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. ఏమని నాకు పిల్లలు పుడతారా అని ఎక్కడికి వెళ్ళాడు? ఒక మహర్షి దగ్గరికి వెళ్ళాడు. ఆ మహర్షి ఎవరు? వశిష్ఠ మహర్షి. ఆయన ఆశ్రమానికి వెళ్ళాడు. పాదచారి అయినటువంటి వాడే, రథంలో వెళ్ళలేదు. పెద్దల దగ్గరికి ఎట్లా వెళ్ళాలో చెప్పారు. అందుచేత పాదచారి వెళ్ళాడు. ఏం దశరథ ఇట్లా వచ్చారు మహారాజా అన్నాడు. నాకు సంతానం లేదు, అందుచేత చాలా బాధగా ఉంది, నాకు సంతానం కలుగుతుందా మహర్షి అన్నాడు. ఆయన కళ్ళు మూసుకొని వచ్చాడు, నీకు కలుగుతుందయ్యా, సంతానం కలుగుతుంది, పుత్రకామేశి యజ్ఞం చెయ్యి అన్నాడు. అనేసరికి పుత్రకామేశి యజ్ఞం చేశాడు. చేసిన సరే నలుగురు అబ్బాయిలు పుట్టారు. ఎవరు? రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. అందరికీ యజ్ఞం చేస్తే రాముడు లాంటి పిల్లలు పుడతారు అనుకోండి, మొత్తం దరిద్రులు కూడా పుడుతూ ఉంటారు. అంటే అట్లాంటి వాళ్ళే అందరూ అనుకోవద్దు. అట్లాగే ఆయన చేసిన పుణ్యం, ఆయన చేసిన మహర్షులకు చేసిన సేవ ఎన్నెన్నో పుట్టడం వల్ల అవన్నీ జరిగాయి. అట్లాగే మహర్షుల దగ్గరికి వెళ్ళేవారు. ఎందుకంటే వాళ్ళ నిగ్రహానుగ్రహములు కలిగిన శపించినా తిరుగులేదు, అనుగ్రహం వచ్చినా తిరుగులేదు. వాళ్ళు చూసారా, అది విశ్వామిత్రుడు కోపం ఉంటారు కదా, పాప ఆయనకి ఏ కోపం లేదండి యథార్థంగాను. చూసారా, ఎవరిని బాగు చేయాలనుకుంటాడు వాళ్ళ మీద చిన్న చూపు చూస్తాడు, వాళ్ళు బాగు చేసేస్తాడు, అవతల పడేస్తాడు. చాకలి గుడ్డ రుద్దికి అవతల పడేసినట్టు పడేస్తుంటాడు అంతే. అట్లాగా దశరథుడి దగ్గరికి వచ్చాడు, పిల్లవాడిని అడిగాడు, ఏ బాబా బా అన్నాడు. అయ్యి బాబాయ్ కోపం వస్తే ప్రపంచం తల్లడిల్లిపోతుంది అని చెప్పి అనుకుని వెంటనే చేసాడు, పంపించాడు దశరథుడు. అంటే హరిశ్చంద్రుడిని ఎంతవరకు చూడాలి, ఈ పేరు నిలిచిపోవాలి శాశ్వతంగా అనుకున్నాడు. ఆఖరిని భర్త చేతనే భార్య తగలబెట్టాడు, కత్తితో నరిగేట్టుగా ఏర్పాటు చేసి అంతవరకు వచ్చింది. అయినా కూడా భయపడలేదు హరిశ్చంద్రుడు. వెంటనే కత్తి ఎత్తేసరికి ప్రత్యక్షం అయ్యాడు. ఎవరు? విశ్వామిత్రుడు. చూసారా, నువ్వే జయించావయ్యా హరిశ్చంద్ర, నేను ఓడిపోయాను అన్నాడు. చూసారా, ఆ మాట అనిపించాడు. అప్పుడు అన్నాడు, మా శిష్యుడు శిష్యులు అందరూ చాలా గొప్పవాళ్ళు అయ్యా అన్నారు. ఆ శిష్యరికం గొప్పగా ఉన్నదని అనిపించుకోవడమే చాలా ముఖ్యం. చూసారా, అట్లాంటి మహానుభావులు భక్తితో కీర్తనలు రాసినటువంటి వాళ్ళు, అలాగే గ్రంథాలు రాసినటువంటి వాళ్ళు, శంకరులు లాంటి వాళ్ళు, రామానుజులు లాంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఎంతమందో మహాత్ములు ఇట్లా పుట్టి ఇట్లా ఉంటారు. వాళ్ళు చూసి నమస్కారం పెడతారు తప్ప మళ్ళీ ఇదే మెల్లగా ఇక్కడ చేరదామని బుద్ధి మనిషికి కలగదు. అంటే శిష్యులుగా చేరడం అని, శిష్యులుగా చేరితే కానీ వాళ్ళు చేర్చుకోరు. సరే, ఇన్ని పద్ధతులు అన్నీ పెట్టినటువంటి వారే వాళ్ళు పుట్టి ఈ శరీరం ధరించి దీంతో బాధలు పడి తర్వాత ఏం చేశారు? శరీరాన్ని వదిలేశారు. వాళ్ళు శరీరాన్ని వదిలిపెట్టగానే మనం కూడా మనం అన్నీ మంచి లక్షణాలు కూడా వదిలేస్తున్నాం. అది మనం చేస్తున్న పని. అట్లా కాకుండా గురువు యొక్క మార్గాన్ని అనుసరించడం అనేది శిష్యుని యొక్క పద్ధతి. అప్పుడే ఒక పద్ధతి అనేది వస్తుంది, ఒక నియమబద్ధమైన జీవితం వస్తుంది, ఎట్టా ఎవరితో మెలగాలో తెలుస్తుంది, జపతపాలు ఎట్లా చేయాలో తెలుస్తుంది, పూజాధికాలు ఎట్లా చేయాలో తెలుస్తుంది. ఇవన్నీ కూడా మొత్తం తెలిసే అవకాశం కలుగుతుంది. vivekananda అన్నాడు, నాకు మంచి కుర్రవాణ్ణి ఇవ్వండి, వాడు నాకు ఇస్తే అటువంటి కుర్రవాళ్ళతో ప్రపంచాన్ని అంతా తలకిందులు చేసేస్తాను అన్నాడు vivekananda స్వామి. చూసారా, వాళ్ళకి కావాల్సింది ఏమిటి? ఇట్లా ఇటు దగ్గుకుంటూ వచ్చినటువంటి వాళ్ళు కారు, 60 ఏళ్ళ వాళ్ళు కారు, 50 ఏళ్ళ వాళ్ళు కారు, వాళ్ళకి కావాల్సిన 18 ఏళ్ళ కుర్రవాళ్ళు కావాలి. అటువంటి వాళ్ళు శక్తి ఉంటుంది. ఆ శక్తిని ఎట్లా మరణించాలో అది తెలిసినటువంటి వాళ్ళై ఉన్నటువంటి వాళ్ళు మహాత్ములు. అట్లా పుట్టినటువంటి వాళ్ళు మనకి ఇటీవలే రమణ మహర్షి కూడా సినిమా తీస్తారట. రమణ మహర్షి దానిలో వేశాడు, చూశాను నేను. పేపర్ వేసి ఇట్లా తిప్పుతుంటే కనిపించింది. అది తీస్తారట. ఎన్ని తీసినా మాత్రం చూస్తే మాత్రం వస్తుందండి. రోజు టీవీలో మీరందరూ చూడటంలే అని నేను చూస్తూనే ఉంటారు. ఆ టీవీ అది అయిపోతుంది, ఇంకోటి వస్తే మళ్ళీ అది చూస్తారు. దాని తర్వాత దొంగ జీవితం వస్తే చూస్తారు, దాని తర్వాత రామకృష్ణ జీవితం వస్తే చూస్తారు. అంటే అన్నీ ఒకటే, మీకు దొంగ జీవితం రామకృష్ణ జీవితం అన్నీ కూడా ఒకటే రకంగా కనిపిస్తాయి. అట్లా కాకుండా ఒక మహాత్ముడిని మహాత్ముగా గ్రహించుకోవాలంటే చాలా పుణ్యం చేసుకుంటే కానీ రాదు. చూరా, అంత మనకేం అనిపించదు, మనలాగే తింటున్నారు మనలాగే ఉంటున్నారు అన్నట్టు ఉంటుంది. ఇది ఉన్నది కాబట్టి ఇంత తింటారు, కావాల్సి ఇంత తినరు. వాళ్ళు తినేది చాలా కొద్దిగా తింటారు. ఆ కొద్ది దానిలో వాళ్ళంతా వాళ్ళ తపస్సునంతా ప్రవేశపెడతారు. వాళ్ళ మాటల్లో వాళ్ళ చేతల్లో అన్నింటిలో కూడా ఆ పుణ్యం అనేది కనిపిస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు అందుచేత వాళ్ళకి మరీ మరీ నమస్కారం చేయాలి. త్యాగరాజస్వామి ఇట్లాంటి వాళ్ళు, ముత్తుస్వామి దీక్షితులు, వీళ్ళందరూ శాక్తేయులు. రాముడిని అనుసరించినటువంటి వాడు ఎవరు? త్యాగరాజస్వామి. ఇట్లా ఇవన్నీ చూసుకుంటే ఆ పాటలన్నీ పాడుకుంటుంటే ఎంత బాగుంటుందో, అలాగే రామదాస్ కీర్తనలు పాడుకుంటుంటే ఎంత బాగుంటుందో. ఇవన్నీ ఏమిటయ్యా అంటే మా జీవితాన్ని ఒక పద్ధతిలోకి తెచ్చి సక్రమంగా ఉండటానికి అని చెప్పుని ఇవన్నీ చిన్న చిన్న చిన్నవన్నీ పూజలు చేసుకో మానవుకు. శారదాదేవి చెప్పింది పూజ ఎప్పుడు మానవద్దు సుమా అని. ఇవాళ బాగాలేదు ఒంట్లో అని చెప్పిన పూజ కూడా టిఫిన్లు కాఫీలు ఎగ్గొట్టరు చూసారా, ఇవి మాత్రం ఎగ్గొడతారు. ఇది మనిషి యొక్క తత్వం. అందుచేత ఈ మనుషులనేమో జాగ్రత్తగా కనిపెట్టి వాడు చివరి వరకు పైకి వెళ్ళేంత వరకు వాళ్ళు భగవంతుని కోసం అని చెప్పి తప్పిస్తూ వీళ్ళని కూడా తీసుకుని వెళ్ళారు ఆ యోగ్యత కలిగినటువంటి వాడని. చూసారా, ఆ విధంగా ఉంది. అట్లాగా ఉన్నటువంటి సమయంలో ఈ దేవుడేమిటి, ఈ పూజలు ఏమిటి, ఈ విగ్రహాలు ఏమిటి, ఇవన్నీ వేస్ట్ అని చెప్పినన్ని ప్రచారం సాగి అది అభివృద్ధిలోకి రానున్న సమయంలో వెంటనే రామకృష్ణ పరమహంస దేవుడు పుట్టాడు. ఎక్కడ? కమరపుకూరులో, కలకత్తా దగ్గరలో పుట్టాడు. పుట్టిన తర్వాత చిన్నప్పటి నుంచి అయినా విగ్రహాలతోనే ఆడుకోవటం. ఆ విగ్రహం కొత్త తీసుకుని వచ్చి దానికి ఎక్కడెక్కడ రగ్గులు వేయాలో అన్నీ వేసి తీసుకెళ్ళి బొమ్మలు తీసుకెళ్ళి ఇట్లా వెయ్యండి మీరు నా కుమ్మరి వాళ్ళకి చెప్పాడు. బాబు ఎంత బాగుంది, నీకు ఎట్లా వచ్చు అనేవారు. నాకు వచ్చులే అనేవాడు. అంతే, అంతకంటే ఏం లేదు. అట్లాగా చిన్నప్పటి నుంచి నేను పెద్దవాడైనటువంటి వాడై కాళికాదేవిని పట్టుకున్నాడు. అమ్మ, అందరికీ కాళికాదేవి అంటే భయం. ఎందుకంటే ఆ నాలుక, ఆ పుర్రెల మాల అవన్నీ చూస్తే బాబోయ్ నేను నీ తల్లి నీ దగ్గర రావు అన్నట్టు ఉంటుంది. కానీ ఆమె ఎంత ప్రేమమూర్తితో గ్రహించుకున్నటువంటి వాడు ఎవరయ్యా అంటే రామకృష్ణ పరమహంస. అందరూ అంత దూరం పెట్టి పూజ ఇట్లా చేస్తారు, ఆయన అట్లా అలా. ఆయన ఏం చేశాడు, నువ్వు మా అమ్మవి, మా అమ్మవి, నా సొంత తల్లివి, నాకు కనిపిస్తావా మాంతావా, నన్ను చచ్చిపోమంటావా చెప్పు. కానీ ఆయనకున్న పుర్రెల మాల కనిపించలేదు, చేతిలో ఉన్న కత్తి కనిపించలేదు, ఇంకో చేతిలో పుర్రె ఉంది అది కనిపించలేదు, ఏమీ కనిపించలేదు ఆయనకి. వాళ్ళ అమ్మ ముఖం మీద ఉన్నటువంటి ఆ చిరునవ్వు మాత్రమే కనిపిస్తున్నదట. అంత చిరునవ్వు నవ్వుతుంటే ఆ ముఖం ఎంత శాంతిగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత బాగుందో ఎవరు చెప్పగలరు? అది తెలిసినటువంటి వాళ్ళు తప్ప ఇంకో చెప్పగలరు. అందుకని నాలుగు బయట పెట్టుకునే కాళికాదేవి అందరికీ భయం, కానీ ఆయన నాలుగుని చూడలేదు, ఇంకా ఏమీ చూడలేదు. చూసిందంతా ఒక్కటే, మా అమ్మ చిరునవ్వు నన్ను నాకు కనిపించు కనిపించని ఆ విగ్రహం కాళ్ళు పట్టుకున్నాడు ముందు. ఆ తర్వాత ఆ విగ్రహం కాళ్ళే యథార్థమైన కాళ్ళు అయిపోయాయండి. చూసారా? చూసి ఏంట్రా నాయన ఏం కావాలి, ఎందుకు ఇట్లా ఏడుస్తున్నావు, ఎందుకు రా ఆఖరికి ఖడ్గం తీసుకుని నరుక్కుంటానంటావు అని చెప్పారు. అనేసరికి అమ్మ నువ్వు కనిపించకపోతే నన్ను ఏం చేయమన్నా, రోజు రోజుకు వయస్సు వస్తున్నది, చచ్చిపోతానేమో ఒకవేళ అని, నువ్వు కనిపించకుండా చచ్చిపోతానేమో అందుచేత అందుకని నరుక్కుందాం అనుకున్నా అని చెప్పి అక్కడే ఉన్న కత్తి తీసుకొని పీక మీద వేసుకోబోయాడు. వేసుకునేసరికి అమ్మ నాయన వద్దురా, నువ్వు ఉండాలిరా, దేశాన్ని లోకానికి చాలా ఎన్నో విషయాలు చెప్పవలసి ఉంది అని చెప్పి అని బుజ్జగించి లాలించి దాన్ని, అమ్మ ఒక్కటే కోరిక ఇంకేమక్కర్లేదు, ఏమండి ధనం కావాలదా అన్నాడా, లేదా ఇంకేమైనా కావాలన్నాడా? ఏమల్లా అమ్మ నేను అమ్మ అని పిలవగానే నువ్వు ఓయ్ అని పలుకు చాలు, అంతకంటే ఇంకేం అక్కర్లేదు నాకు, నువ్వు ఉంటే నాకు అంతా చాలమ్మా అన్నాడు. తప్పుతుందో తల్లికి? ఏ మామూలు తల్లులే ప్రేమమూర్తులు అంటారు. ఆ జగన్మాతకి ఎంత ప్రేమ ఉందో ఎవరిని ఆలోచించగలరా, ఊహించగలరా చెప్పండి? ఆమె అంత ప్రేమ స్వరూపిణి. నాయన అట్లాగే కనిపిస్తానులే, మళ్ళీ నువ్వే హైత్యానికి పూలు కత్తులు తీసుకొని కటాలు తీసుకొని మళ్ళీ ఏమి చేయకుండా అయినా నేను నీవు ఓ అంటే పిలవగానే పలుకుతానని చెప్పని ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత ఇక చూడండి ఆయన ప్రక్కనే జగన్మాత పెట్టుకున్నటువంటి వాడే ఆయన మాట నోటి మాట వచ్చినా ఇది నాది కాదు మా అమ్మదే, ఈ పని చేసానంటే ఇది మా అమ్మదే, అన్నీ వాళ్ళ అమ్మకే తప్ప తనకి ఏమీ కూడా కర్తృత్వం ఉంచుకోలేని స్థితికి వచ్చేసాడు సాధన వల్ల. అటువంటి స్థితిలో అనేక మంది శిష్యులు రామకృష్ణ పరమహంసదేవుడికి చేరారు. ఆ చిన్న మంచం మీద ఏ ఆడంబరాలు లేవు, అవి లేవు, ఇవి లేవు, ఇవి లేవు, అవి లేవు, ఏమీ లేవు. ఓ చిన్న మంచం, ఓ పెద్ద మంచం. పెద్ద మంచం మీద పడుకునేవాడు రామకృష్ణుడు, చిన్న మంచం మీద కూర్చుని ప్రసంగాలు చేసేవాడు. అందరు రాగానే పడుకునేవాడు, పడుకున్నారు కాబోలు అనేసరి లేచి కూర్చునేవాడు. వచ్చిండ్రా నాయన వచ్చావా అని చెప్పుని శిష్యుల సొంత పిల్లలు కూడా అంత బాగా జాగ్రత్తగా చూడదేమో తల్లి, కానీ ఆ శిష్యుల్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడో. ఎందుకంటే వీళ్ళందరూ లోకానికి ఉపయోగించేవాళ్ళు, అంతేకాకుండా వీళ్ళందరూ కూడా పరంపదం పొందేవాళ్ళు, మోక్షాన్ని పొందేవాళ్ళు. అటువంటి శిష్యుల్ని తయారు అయిన తర్వాత రామకృష్ణుడు వాళ్ళతో ప్రసంగాలు చేశాడు, ఆడుకున్నాడు, పాడుకున్నాడు, కుస్తీలు పట్టాడు, అన్నీ చేశాడు. అంతా అయిపోయిన తర్వాత ఇక చూడండి, అప్పుడు రుగ్మత రోగం ప్రవేశించింది రామకృష్ణుని శరీరంలో.
తప్పదు కదా, ఇందాక చెప్పానుగా మహాత్ముడైన శరీరాన్ని పెట్టవలసిందే అని చెప్పి. అందుచేత వెంటనే రామకృష్ణ నాయన ఏంటండి అనేసరికి మీకు క్యాన్సర్ అండి అన్నారు. సరే, అప్పుడైనా మాట్లాడకుండా ఉండేవాడా? ఉండేవాడు కాదు. అటువంటి సమయంలో డాక్టర్ వచ్చేవాడు. డాక్టర్ వచ్చి కూర్చునేవాడు. మీరు ఎవరితో మాట్లాడకండి అని చెప్పేవాడు. ఎవరికి? రామకృష్ణుడికి చెప్పి తను మాత్రం ఒక గంట మాట్లాడి వెళ్ళేవాడు. ఎవరు మీరు మాట్లాడొద్దు అని చెప్పేవాడు అందరికీ చెప్పి తాను మాత్రం మాట్లాడేవాడు. ఎందుకంటే ఆ రామకృష్ణుడి మాటలు అంత రుచిగా ఉండేవి, అంత మధురంగా ఉండేవి. వదిలిపెట్టి వెళ్ళడానికి బుద్ధి పుట్టలేదు. ఆ డాక్టర్ ఆఖరికన్నాడు, మీ దగ్గరకు వచ్చిన తర్వాత నాకున్నవన్నీ కేసులన్నీ వదిలేసుకున్నాను నేను, మీరు తప్ప నాకు ఇంకెవరు లేరు. ఎందుకంటే వచ్చిన తర్వాత వెళ్దాం అనుకుంటాను, అరగంటలో 3 గంటలు పడుతుంది మీ దగ్గర నుంచి వెళ్ళేసరికి. అంత మధురంగా ఉండేవి రామకృష్ణ యొక్క ఆ మాటలు. మనం ఏమైనా ఊహించగలమా? ఒకసారి ఎవరో వచ్చారు, రామకృష్ణుడు పడుకున్నాడు. పాపం అనారోగ్యం కదా, వస్తే మాట్లాడతాడు కదా అని భయం వీళ్ళకి. అంటే గురుమహారాజు పడుకున్నారు, మళ్ళా రండి అన్నాడు. ఆ మాటలు విన్నాడు రామకృష్ణుడు మంచం మించి విని, అబ్బాయి వాళ్ళని పంపించి లోపలికి అన్నాడు. లోపలికి వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు అన్నాడు, అట్లా పంపించకండి వాళ్ళని, పాపం ఎంత దూరం నుంచో వస్తారు వాళ్ళు, వాళ్ళని అట్లా పంపించొద్దు అని ఒక్క మాట అన్నాడు. అట్లా కనుక మీరు నన్ను గృహబంధం చేసి ఉంచేటైతే ఇక్కడ ఉన్నాను, నేను బయటే కూర్చుంటాను, అక్కడికే వాళ్ళు నా దగ్గరకు వస్తారుగా అన్నాడు. అంత ప్రేమ మూర్తి రామకృష్ణుడు. ఆ ప్రేమ నాడు అనుభవించిన వాళ్ళు అదృష్టవంతుడు, అదృష్టమే అదృష్టం. చూసుకోండి, ఇప్పుడు మనం చెప్పుకొని అనుకుంటున్నాం అవి తలుచుకొని, కానీ ఆనాడు డైరెక్ట్గా రామకృష్ణుడితో కుస్తీలు బట్టి ఆడుకొని పాడుకొని అట్లా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఎంత ఆనందంగా ఉందో ఒక్కసారి యోచించండి, కళ్ళు మూసుకొని తెలుస్తుంది. అట్లాగా అంత ప్రేమతో ఉండేవాడు రామకృష్ణుడు. అటువంటి ఆయనకి రోగం ముదిరిపోయింది, అంతా అయిపోయింది. జనవరి 1వ తారీఖు వచ్చింది. ఆయన సిద్ధి పొందింది ఎప్పుడు? ఆగస్టు. అంత అప్పటికే శరీరం అంతా కృషించిపోయింది, కొత్త స్కెలిటన్లా ఉన్నాడు రామకృష్ణుడు. ఆ మేడ మెట్లన్నీ దిగి మెల్లగా వచ్చాడు. వచ్చేసరికి సాయంకాలం సమయం, అందరూ శిష్యులందరూ చెట్ల కింద కూర్చొని అపర బుద్ధభగవానులాగా ఇట్లా కూర్చున్నారు. అందరూ ధ్యానాలు జపాలు చేసుకుంటున్నారు. ఇందులో ఎవరో చూశారు, ఒకరు గృహస్థులు కూడా ఉన్నారు అందులో. చూశారు, గురుమహారాజు దిగారు అన్నారు. ఆయన చూశారు, వీళ్ళకి దుఃఖం వచ్చింది, ఆనందం వచ్చింది. ఎందుకంటే ఇక మనకు ఉండదు అనే బాధ లోపల ఉందేమో, దానికి బాధపడిపోయారు.
ఆయన వచ్చి దర్శనం ఇచ్చినందుకు పొంగిపోయారు. ఆమె ఎట్లా దిగారు, ఈయన ఎట్లా వచ్చారు అని చెప్పి ఆయన వీళ్ళందరూ మెల్లగా పరిగెత్తుకుంటూ వచ్చారు. అందరూ వచ్చి రామకృష్ణుడు నమస్కారం చేశారు. ఒక్కొక్కరు నమస్కారం చేస్తుంటే రామకృష్ణ కళ్ళు మూసుకుని చెప్పాడు, నాయన నీకు రాముడు ఇష్టం కదూ, నీకు రామ దర్శనం అవుతుందిలే, నీకు కృష్ణుడు ఇష్టం కదూ, నీకు కృష్ణ దర్శనం అవుతుందిలే, నీకు చైతన్య ఇష్టం కదూ, చైతన్య మహాప్రభు ఇష్టం. ఇట్లా ఎవరెవరికి ఏ ఏ దేవతలు ఇష్టమో ఆయా దేవతలు మీకు అంతా ఆ అనుభవంలోకి వచ్చేట్టుగా, ఆ మూర్తులు మీకు కనిపించేట్టుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను నాయన అన్నాడు. చూసారా, ఆశీర్వదిస్తున్నాను అన్నాడు అని వాళ్ళందరినీ ఆశీర్వదించాడు. ఇక చూడండి, భక్తితో తన్మయంతో పొందిన వాళ్ళు కొంతమంది, భక్తితో కింద పడి పొర్లుతున్న వాళ్ళు కొంతమంది, ఆనందంలో మునిగిపోయిన వాళ్ళు కొంతమంది, అద్వైతానుభూతులు ఇట్లాగే కూర్చున్న వాళ్ళు కొంతమంది, ఇట్లాగా వాడు వారి అనుభవాలు ఏవేవైతే కావాలనుకున్నారో ఆయా దేవతల అనుభవాలన్నీ పొందినటువంటి వారే వాళ్ళందరూ ఉన్నారు. తర్వాత రామకృష్ణ మెల్లగా మళ్ళా మెట్లెక్కి వెళ్ళాడు. వీళ్ళకి ఒక్కొక్కరికి ఎంతెంత ఆనందం అంటే చెప్పలేము. ఎందుకంటే సాక్షాత్తు అన్ని సాధనలు చేసినటువంటి వాడు, రామదర్శనం పొందినవాడు, కృష్ణ దర్శనం పొందినవాడు, చైతన్య దర్శనం పొందినవాడు, సీతా దర్శనం పొందినవాడు, రాధికా దర్శనం పొందినవాడు, ఏ దర్శనం అంటే ఆ దర్శనం పొంది మీరు చూశానంటే నేను చూశాను అని ఇట్లా తిప్పడమే తప్ప అని అంటాం లేదు రామకృష్ణ జీవితంలో. అట్లాగా ఆయన అందరి దేవతల్ని సాక్షాత్కరింపజేసుకుంటం చేత అందరికీ అందరినీ ఏ దేవత కావాలంటే ఆ దేవతల్ని సాక్షాత్కరించేట్టుగా అన్ని ఆశీర్వదించి పైకి వెళ్ళాడు. ఆ తర్వాత ఆగస్టులో రామకృష్ణ సిద్ధి పొందాడు. దానికి అక్కడ రామకృష్ణుడికి వచ్చిన దగ్గర ఒక చెట్టు ఉంది, దాన్ని కల్పవృక్షం అంటారు. రామకృష్ణుడు కల్పవృక్షం కదా, అన్ని సాధనలు చేశాడు, అందుచేత కల్ప పెట్టారు. పెట్టేసరికి బాగుంది అక్కడ అంతా వచ్చి కల్పవృక్షం కిందండి. ఇక ఈరోజు కలకత్తాలో ఎట్లా ఉంటుంది తెలిసినా ఇసుక వేస్తే రాళ్ళు అట్లా ఉంటారు. ఆ కల్పవృక్షం అది చనిపోయింది, మళ్ళీ దాని తర్వాత ఇంకో వృక్షం వేశారు. అక్కడికి వచ్చి అందరూ ప్రొద్దు నుంచి ఎంతమంది ఉంటారో చెప్పలేము, సాయంకాలం వరకు ఉండనే ఉంటారు. ఉన్నటువంటి వారు నమస్కారం పెట్టుకుని ఆ చెట్టు ప్రదర్శన చేసుకుని వెళ్తుంటారు. అది కల్పవృక్షం గురు మహారాజ్ రామకృష్ణ పరమహంసదేవుడే అని చెప్పి చేస్తూ ఉంటారు. అందుకని దానికి ఏం పేరు పెట్టారు? కల్పవృక్షం పేరు పెట్టారు. స్వామిజీ కీర్తనలు రాయలే కామధేనువే కల్పతరువే అని అట్లా ఎన్నింటిలోనూ రాసుకుంటూ వచ్చారు. అట్లాగా ఆ కల్పతరువు అంటే ఆ గురు మహారాజుని ఆశ్రయించుకున్నాం మనమంతా అని చెప్పని ఆ చెట్టు అదే ఆ చెట్టు అది ఉండిపోయి మళ్ళా ఉండవుగా ఈ శరీరం చెట్లు ఊరి ఉండు, ఆ చెట్టు నశించిపోయింది. మళ్ళీ దాని స్థానంలో ఇంకోటి పెట్టారు. దాన్ని కూడా వీళ్ళు అట్లాగే అనుకునే వారు అందరూ వెళ్తుంటారు. అన్నీ ఇవ్వగలిగినటువంటి వాడు గురువు, అన్ని సాధనలు చేసిన వాడు గురువు. ఏమంటే నాకు రామమంత్రం ఉపదేశం చేస్తానంటే నాకు రాదండి, ఏమంటే కోతి మంత్రం ఉపదేశం చేస్తానంటే ఏం ప్రయోజనం అండి? కోతి మంత్రం ఎందుకు మనకి? అసలే మనం కోతులం, మన మనస్సు అటువంటిది, ఇంకా ఎందుకు? అందుకని అంటే కోతులు గీతులు ఇటువంటివి ఏమి అక్కర్లేదు. అందుకని శంకరుడు రాశాడు శివానందలో, ఎవరో బిచ్చగాడు వెళ్తున్నట. వెళ్తున్నప్పుడు ఈయన కనిపించిందిట శంకరుడికి. శంకరుడు కూడా వచ్చేట, భవతీ భిక్షాందేహి అని. వచ్చేసరికి ఈయన అన్నట్ట, శంకర నీకు నమస్కారం, సాక్షాత్ శంకరుడు నమస్కారం చేస్తున్నాను, ఒక చిన్న పని మాట చెప్తాను నీకన్నాడు. చెప్పు అన్నాడు శంకరుడు. తర్వాత నువ్వేమో ఒక కోతిని తెచ్చి ఆడిస్తున్నావు, వాళ్ళేమో ఇంత అన్నం పెడుతున్నారు, బియ్యం పెడుతున్నారు, ఇవో పెడుతున్నారు. దానికి బదులు నాకు కూడా ఒక కోతి ఉంది, ఆ కోతి నా మనస్సు, ఆ మనస్సు నీకు ఇచ్చేస్తాను, ఆడించుకో, నీకు డబ్బు వస్తుంది, ఇది వస్తుంది. నాక మనస్సు ఉండదుగా, అంత శాంతే, ఇంకా శివం శాంతి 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 అంటే ఆ శాంతితో నేను ఉంటాను. ఈ చిన్న చిన్న పని చేసి పెట్టిన ఆయన అన్నట్ట శంకరుణ్ణి, ఈ శంకరుడు అది. అట్లాగా ఈ మనస్సు అనే కోతిని నిగ్రహించుకొని ఉన్నటువంటి వాళ్ళందరూ మహాత్ములు అవుతారు. అది దానికి అక్కడ పెత్తనం లేదు, అంతా వీళ్ళదే పెత్తనం. ఇటుండు అంటే కూర్చోవాలి, ఇక్కడ కూర్చో అంటే కూర్చోవాలి, అట్లా ఉన్నటువంటిదే అని. అందుకని మహాత్ములు ఉన్నా ఎటువంటి వాళ్ళు అంటే ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాళ్ళు. నేను అందరికీ దాసోహం అన్నటువంటి వాళ్ళు కాదు, ఒక దేవుడికి తప్ప నేను ఇంకెవరికి దాసోహం కానన్నాడు ఒక భక్తుడు. ఇట్లాగా వాళ్ళ వాళ్ళ స్థానాలన్నీ గుర్తించుకున్నటువంటి వారే భగవంతుని పొందారు. అందుచేతనే గురువు లేకపోతే గుడ్డి విద్య అన్నటువంటి వారే అందరూ కూడా అట్లాగా గురువుని పట్టుకుని ఉన్నారు. ఏ కారణం చేత గురువు, అందుకనే కబీర్ అన్నాడు, గురువు దేవుడు కనిపిస్తే ఎవరికి ముందు నమస్కారం చెయ్యాలి అన్నాడు. గురువుకు ముందు నమస్కారం చెయ్యాలి, తర్వాత దేవుడు అన్నాడు. ఎందుకండి అంటే ఆ దేవుడు నీకు చూపించిన వాడు గురువే కదా, కాబట్టి గురువు ముందు నమస్కారం చేయి అన్నాడు. అటువంటి సూక్తులన్నీ చెప్పి మన జీవితాల్లో ఎన్నో మార్పులు కలుగజేయడానికి వాళ్ళ జీవితం అంతా త్యాగం చేసి చూసారా ఉన్నారు చివరిగా. అందుకని అంటారు, ఒక ఆయన గురువు గారు ఉన్నారట, పాపం జబ్బు చేసింది. జబ్బు చేస్తే వాళ్ళు అన్నారట, స్వామీజీ మిమ్మల్ని Hyderabad తీసుకెళ్తాము కొంచెం బాగా ఉండటానికి అన్నారట. అక్కడ అందరూ చచ్చిపోలేదా, ఎవరన్నా హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళు చచ్చిపోతున్నారు, మరి నేను ఎందుకు అక్కడ చచ్చిపోవడం, ఇక్కడ చచ్చిపోతే పోలా అన్నాడు. అటువంటి త్యాగమూర్తులు మన దేశంలో పుట్టినటువంటి ఎన్ని చెప్పుకున్నా తరగవు, ఎన్ని అనుకున్నా తరగవు. అటువంటి మహాత్ములు అందరూ పుట్టిన ఊరు. అందులో ఉత్తమోత్తమైన మహాత్ముడు, ఉత్తమోత్తమైన సాధకుడు, ఉత్తమమైనటువంటి దివ్యమైనటువంటి అనుభవాలు పొందినటువంటి వాడు, కాళికా దర్శనం పొందినటువంటి వాడు, నేను ఏమి ఏ భయము లేకుండా నిర్భయంగా అందరి విషయాలు చెప్పినటువంటి వాడు, శిష్యులు చేరదీసినటువంటి వాడు, తదంత వాళ్ళ వాళ్ళు కూడా చేసినటువంటి వాడు ఒక్క రామకృష్ణ పరమహంస దేవుడు తప్ప లోకంలో ఇంకెవరు లేరు, లేరు, లేరు. సరేనా? అది ఆయనకే చేతం.
ఇది మన మనస్సుని జాగ్రత్త పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళడం, ఇష్టం వచ్చినట్టుగా కదలడం, దాని ఇష్టం వచ్చినట్టుగా ఎగరడం, కంతులు వేయడం కొంచెం చెయ్యకుండా చూసుకుంటుంటే కొంచెం మనశ్శాంతి కలిగే అవకాశం ఉంటుంది. ఆ మనశ్శాంతి కలగటానికి రోజు 10 నిమిషాలు కాసేపు వచ్చే ఆశ్రమంలో కూర్చోవాలి. ఆ 10 నిమిషాలు అట్లా ఎక్కువైపోవాలి. మీ అంతా మీకే, నేను కూర్చో 10 నిమిషాలుగా ఇదేమో నువ్వు వెళ్తున్నావేమని చెప్పి నా చేత మీరేం అనిపించుకోకూడదు. అట్లా కూర్చున్న తర్వాత 3 గంటలు కూర్చోగలిగినటువంటి శక్తిని సంపాదించుకోవాలి. అప్పుడు మనకి ఏమైనా మనశ్శాంతి ఏమైనా కలగడానికి అవకాశం కలుగుతుంది. అందుచేత దాన్ని పాటించి మహాత్ములను అనుసరించి, మహానుభావులను అనుసరించి వాళ్ళ ఆశీస్సులు కోరడమే మానవ జన్మకి కావాల్సింది, అంతకంటే ఇంకేం లేవు. అట్లాగా రామకృష్ణ పరమహంస దేవుడు నన్ను అనుగ్రహించుగాక అని చెప్పినట్టు ఇంతటితో ముగిస్తున్నాను. జయ జగద్గురు రామకృష్ణ పరమహంస గురుదేవునకు.